గారికి, అనుకున్నటువంటి పసుపు దళానికి, జన సైన్యానికి, కాషాయ దళపతులకు నా హృదయపూర్వకమైనటువంటి గౌరవ నమస్కారాలు. ముఖ్యంగా ఉదయం నుండి అద్భుతమైనటువంటి కార్యక్రమం, ప్రజా ఫిర్యాదుల సంబంధించినటువంటి కార్యక్రమాన్ని గౌరవ గుంతకల్ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారు ఎంతో చిత్తశుద్ధితో ఈరోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మిత్రులారా, గత వైసీపీ పాలనలో ఉన్నటువంటి విధ్వంసాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వికసిస్తూ ముఖ్యంగా అభివృద్ధి, సంక్షేమం, మరీ మరీ ముఖ్యంగా ప్రజాసేవే పరమావధిగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు కానీ కలెక్టర్లు కానీ ఇంటికి పరిమితం కాకోకుండా ఖచ్చితంగా అంటే ప్రజల మధ్యలోనే ఉంటూ వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలి అనేటువంటి గొప్ప ఆలోచనతో తలంపు పెట్టినటువంటి కార్యక్రమమే ఈరోజు ఈ కార్యక్రమం. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించినటువంటి ఎమ్మెల్యే కార్యాలయపు సిబ్బంది గారికి, ముఖ్యంగా మా అభిమాన మిత్రుడు శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గారికి, మరీ మరీ ముఖ్యంగా పసుపు దళం సభ్యులకు, నిజంగా సీనియర్లు అందరూ వాళ్ళ వాళ్ళ వార్డు సమస్యల్ని పక్కన నుండి నేను గమనిస్తున్నాను. ప్రతి ఒక్క సమస్యని వాళ్ళే అర్జీ రాసి తీసుకొచ్చి గౌరవ శాసనసభ్యులకి తెలియజేయడం అంటే ఆషామాషి విషయం కాదు. ఇక్కడ తెలిసిపోతుంది వైసీపీ పాలనలో నుండి విధ్వంసాన్ని కడిగేయాలన్నటువంటి ఎంతో చిత్తశుద్ధితో పసుపు దళం సభ్యులు ఉన్నారు అనేది. మరీ ముఖ్యంగా మనమందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గత వైసీపీ పాలనలో సుమారుగా తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలకి వడ్డీ కడుతూ ఈ రోజు మనము ఈ పరిపాలన సాగిస్తున్నాం. సుమారుగా తొమ్మిది లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలకి వడ్డీ కడుతూ ఇంత సుపరిపాలన అందించడం అంటే ఆషామాషి విషయం కాదు. అది ఒక్కరికే సాధ్యం, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. మరీ మరీ ముఖ్యంగా లోకల్ నాయకుడు ఎప్పుడన్నా కానీ బలంగా లేకపోతే, ఆయన టీం బలంగా లేకపోతే ఎటువంటి అభివృద్ధి జరగదు. ముఖ్యంగా నేను ఉదయం నుండి చూస్తున్నాను, గత తొమ్మిది నెలల నుండి కూడా చూస్తున్నాను, పండుగ వాతావరణంలో సుమారుగా ఎనిమిది విడతల్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం నేనైతే పద్నాలుగు నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో చూడలేదు. ఈ నియోజకవర్గం గౌరవ గుమ్మనూరు జయరాం గారి సహకారంతోనే ఇది సాధ్యమైందని బలంగా నమ్ముతున్నా. నిజంగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని టీమ్ ఎఫెక్ట్ తో నిర్వహించినటువంటి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పనిచేసిన ప్రతి ఒక్క వ్యక్తికి పేరు కాదు, పేరు పేరున నిజంగంటే గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరూ మీకు రుణపడి ఉంటారు. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా అంటే నేను ఇంకొక గొప్ప విషయం విన్నాను. నెక్స్ట్ కార్యక్రమమే కార్యకర్తలకి భద్రత భరోసా కోసము ఆఫ్టర్ లంచ్ నిర్వహించాలని చెప్పి, కానీ త్వరగా చేస్తున్నారు. మన గౌరవ గుమ్మనూరు నారాయణ స్వామి గారు మాట్లాడుతూ ఎంతసేపు ఉన్నా ప్రజల్ని పరిస్- సమస్యలు పరిష్కరించడమే కాదు, కార్యకర్తల సమస్యల్ని కూడా పరిష్కరించాలి అనేటువంటి గొప్ప ఆలోచన వచ్చింది చూడండి. నిజంగంటే హ్యాట్స్ ఆఫ్. నిజంగంటే ఏది ఏమైనా ప్రతి ఒక్కరికి పదవి రాలేదనో ఇంకొకటి లబ్ధి చెందలేదనే బాధపడకండి. సుమారుగంటే నాలుగు సంవత్సరాల రెండు మూడు నెలలు మనకి టైం ఉంది. అంతలోపు ఖచ్చితంగా అంటే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కార్యకర్త నుండి నాయకుడి వరకు ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని చెప్పని చెప్పి ఆశిస్తున్నా. ఏదేమైనా చివరిగా ఒక మాట, కల్లిబొల్లి మాటలు మాట్లాడుతూ పక్కనటువంటి వ్యక్తులందరూ మన కూటమిలోకి చిచ్చు పెట్టాలని చెప్పని చెప్పి భయంకరమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బాగా బాగా మెయిన్ కారణం ఏంటంటే ఒక బీసీల ముద్దు బిడ్డ వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యే అవడాన్ని ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. దానిలో భాగంగానే మీడియాని ట్రాప్ చేస్తారు, ఒకసారి కార్యకర్తలు ట్రాప్ చేస్తారు, కులాల్ని ట్రాప్ చేస్తారు, ఇలా రకరకాలుగా చేస్తూ మనలో మనకి విధ్వంసము, వైషమ్యాన్ని పెంచాలని చేస్తున్నారు. వీటన్నిటిని విజ్ఞతతో ఆలోచించి తిప్పికొట్టే ప్రయత్నం చేస్తూ ఆ అల్లరి చేసేటువంటి వ్యక్తులందరికీ తగిన గుణపాఠం చెప్పాలని, ఏదేమైనా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి సహకారంతో అద్భుతంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి గౌరవ నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, భారత్ మాతాకి. Thank you.